పద్దెనిమిది వేలు పద్దెల రూపాయలు పద్దెనిమిది వేలు రూపాయలు పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేలు కొన్న పద్దెనిమిది వేలు కొన్న పద్దెనిమిది వేలు కొన్నా రెండు వందల రూపాయలు రెండు వందల రూపాయలు మూడు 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 వందల రూపాయలు పద్దెనిమిది వేలు మూడు వందలు పద్దెనిమిది వేలు మూడు వందలు నాలుగు వందల రూపాయలు నాలుగు వందలు నాలుగు వందలు నాలుగు వందలు నాలుగు వందలు నాలుగు వందలు పద్దెనిమిది వేలు నాలుగు వందలు నాలుగు వందల రూపాయలు ఐదు వందల రూపాయలు ఐదు వందలు ఆరు వందలు ఆరు వందలు ఆరు వందల రూపాయలు పద్దెనిమిది వేల ఆరు వందలు ఆరు వందలు ఏడు వందలు ఎనిమిది వందలు ఎనిమిది వందలు తొమ్మిది వందలు పంతొమ్మిది వేల రూపాయలు పంతొమ్మిది వేలు పంతొమ్మిది వేల రూపాయలు పంతొమ్మిది వేల రూపాయలు పన్నెండు వేలు పన్నెండు వేలు పంతొమ్మిది వేలు ఒక్కొంద ఒక్కొంద ರಂಡೊ <laughs> ವೀರ పంతొమ్మిది వేల ఐదు వందలకి వచ్చింది ఎనిమిది రూపాయలు రాసుకో పంతొమ్మిది వేల ఐదు వందలు పంతొమ్మిది వేల ఐదు వందలు ఐదు వందలు రాసుకోండి ఒకసారి తగ్గి ఐదు వందల రూపాయలు ఇది ఆరు రూపాయలు రాసుకో ఆరు రూపాయలు పట్టారు పంతొమ్మిది వేల ఐదు వందలు పంతొమ్మిది వేల ఐదు వందలు పంతొమ్మిది వేల ఐదు వందలు ಪಂದಾಯ್ ಎಲ್ಲ ಜೆಂಡ್ ಪೇಲ ಐದು ವಲ ರೂಪಾಯಿ ಸಾರಿ ರ ಸಾರಿ ಮೂರ್